హలో అండి అందరికీ, welcome to my channel Karishma Vali Vlogs. ఇక్కడ నా బదులు మా పాప మీకు అందరికీ హాయ్ చెప్తుంది. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియో ఏంటంటే Bangalore లో మా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మా పెద్ద పాప ఇప్పుడే పడుకొని లేచిందండి. మా చిన్న పాప ఏమో డే మొత్తం పడుకోలేదు. ఈ బొమ్మలన్నీ కిందేసింది మా చిన్న పాపేనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. నేనేమో కిచెన్లో వర్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫోర్ అవుతుందండి. ఈ వీడియోలో మీరు నా ఫోర్ పిఎం నుంచి night eight P M seven thirty P M వరకు నా రొటీన్ ఎలా ఉంటుంది, పిల్లలతో నేను ఎలా మేనేజ్ చేసుకుంటానో ఇదంతా కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అండ్ అలాగే మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఉన్న అంట్లన్నీ కూడా షింక్లో వేసేసి ఆ కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. కిచెన్ క్లీన్గా లేకపోతే నాకు అస్సలు నచ్చదు. నేను ఎప్పుడు కిచెన్లో ఉన్నా కూడా మా పిల్లలిద్దరూ నా చుట్టూనే తిరుగుతూ ఉంటారండి. చిన్నపిల్లలు అంటే అంతే ఉంటారు కదా. మా పెద్ద పాపకైతే ఇప్పుడు ఫోర్ ఇయర్స్. ఇప్పుడు తను కొంచెం తనకై తను ఆడుకోగలుగుతుంది. మా చిన్న పాప అయితే అస్సలు అలా కాదు, అల్లరి చేస్తూనే ఉంటుంది ఎత్తుకోమని. నిజంగా పిల్లల్ని పెట్టుకొని పనులు చేసుకోవడం అనేది చాలా కష్టం అండి. వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ వాళ్ళని ఏడిపించకుండా మనం కిచెన్లో వంట కానీ ఏదైనా పని వేరే ఏదైనా పని చేసుకోవడం కూడా చాలా కష్టము. కానీ నాకైతే అలవాటు అయిపోయింది. ఇక్కడ మా పెద్ద పాప అడుగుతుంది, మమ్మీ నా కోసం ఏదైనా స్నాక్స్ చెయ్యి అని. సరే చేస్తాను అని చెప్తున్నాను. ఇంకా నేను ఇక్కడైతే డిషెస్ వాష్ చేద్దామని చెప్పేసి మా పాపను నా పక్కనే కూర్చోబెట్టుకొని వాష్ చేద్దామనేసి అనుకుంటున్నా. కానీ తనకి ఆడుకోవడానికి ఏదో ఒకటి ఇవ్వాలి కదా. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ఐటమ్ అయితే వెజిటబుల్ చాపర్ అండి. దీని గురించి నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. న్యూ మదర్స్కైనా నార్మల్గా హౌస్ వైఫ్స్కైనా కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. వెజిటబుల్స్ని ఫ్రూట్స్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలా పాపను ఆడిపించేసుకుంటూ అయితే అంట్లన్నీ కడిగేశాను. ఇంకా ఎక్కడున్న వస్తువులు అక్కడ పెట్టేసి ఇల్లంతా కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా నేను ఈ వీడియోలో చూపిస్తున్నవైతే నేను అమెజాన్లో మొన్న వినాయక చవితికి తీసుకున్నాను అనమాట. డెకరేషన్ పర్పస్కి అయితే చాలా బాగున్నాయి, లుక్ వైజ్గా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి అయితే నాకు టూ సెవెంటీయో టూ సిక్స్టీయో ఆ రేంజ్లో పడింది. ఇక్కడ చూపిస్తున్న ఫోటో అయితే మేము మా చిన్న పాప పుట్టెంటికలకి తిరుపతి వెళ్ళినప్పుడు అనుకోకుండా తీసుకున్న ఫోటో ఫ్రేము. అది హండ్రెడ్ ఏమో తీసుకున్నారు అప్పుడు. ఇంకా తర్వాత ఇల్లు ఇల్లంతా ఊడ్చేస్తున్నాను. ఒక రోజు మొత్తంలో కూడా నేను మినిమం ఎన్నిసార్లు ఊడుస్తానో నాకే తెలియదు. ఎందుకంటే మా చిన్న పాప కింద ఏం కనిపించినా కూడా అన్నీ తీసేసుకొని నోట్లో పెట్టేసుకుంటూ ఉంటుంది. సో అందుకే ఎప్పటికప్పుడు కింద ఏమీ ఉండకుండా క్లీన్ చేసేస్తూ ఉంటాను.
తనకిప్పుడు వన్ ఇయర్ అనమాట. ఇప్పుడిప్పుడే పళ్ళు వస్తున్నాయి. ఇంకా చూసినవన్నీ తినాలి అని చెప్పేసి అన్నీ కింద కనిపించేవన్నీ కూడా నోట్లో పెట్టేసుకుంటూ ఉంటుంది. అందుకే కింద అసలు ఏమీ ఉంచనండి నేను. పౌడర్ పౌడర్ అయినా, బాడీ లోషన్స్ అయినా, చిన్న చిన్నవైనా ఏవైనా సరే అన్నీ పైనే పెడుతూ ఉంటాను. ఇంకా మా పాప స్నాక్స్ చేయమని అడిగింది కదా, తన కోసం అయితే ఇక్కడ నేను స్నాక్స్ చేస్తున్నా. తను ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని అడిగిందనమాట. దానికి టైం చాలా ఎక్కువ పడుతుందమ్మా అని చెప్పేసి జీడిపప్పు బాదం పప్పుతోటి సింపుల్గా ఒక స్నాక్ చేశాను. ఫస్ట్ అయితే ఒక బాండీలో కొంచెం నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. మంచి కలర్లోకి రావాలన్నమాట, బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు అందులోనే బాదం పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు పేలుతాయండి, కొంచెం చూసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కూడా మంచి కలర్లోకి వచ్చి కొంచెం చిట్టుపట అనేంత వరకు ఉంచి తర్వాత అవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే నెయ్యి ఉంటుంది కదా బాండీలో, అందులోనే కొంచెం బెల్లం కానీ లేదా షుగర్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం వేసాను. వాటర్ ఏమి వేయకుండా ఆ నెయ్యిలోనే అదంతా కరిగించేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ కూడా అందులో వేసుకోవచ్చు. ఓన్లీ వీటితోనే కాదండి, పల్లీలతోటి మకానాతోటి అన్నిటితో చేసుకోవచ్చు అనమాట. వాటిని మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. బయట క్లైమేట్ చూడండి ఎలా ఉందో, బాగా కూల్గా ఉందన్నమాట. ఒక పక్క ఎండ వస్తూనే ఉంది, ఒక పక్క ఏమో చల్లగా ఉంది. ఇప్పుడు వచ్చేసి టైం అయితే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఇంకా ఇది మా పిల్లలకైతే స్నానం చేయించే టైం అనమాట. ఇక్కడ మా చిన్న పాపకి స్నానం చేయించేసాను. స్నానం అంటే అస్సలు నచ్చదు మా చిన్నమ్మాయికి. పెద్దమ్మాయి అయితే ఎలా అయినా పోయించేసుకుంటుంది కానీ చిన్నమ్మాయి అస్సలకి నచ్చదు అనమాట. ఇక్కడ వీళ్ళకైతే నేను బాడీ లోషన్ ఇంతకుముందు హిమాలయ వాడేదాన్ని, ఇప్పుడైతే ఆటోగ్లా టెడ్డీ బార్ బ్రాండ్ ఉంటుంది కదా, అది వాడుతున్నాను. ఇది చాలా బాగా పడిందండి పిల్లలకి. అంటే వైట్గా వచ్చేసారని చెప్పను కానీ స్కిన్ అనేది స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. పిల్లలకి మాత్రం నేను బాడీ లోషన్ అనేది కంపల్సరీ రాస్తానండి. Bangalore లో క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది కదా, స్కిన్ ఊరికనే పగిలిపోతూ ఉంటుంది, చిన్నపిల్లలకి మంట వస్తుంది. అందుకనే పిల్లలకి మాయిశ్చరైజర్ మాత్రం అస్సలు మిస్ చేయను. ఇంకిద్దరికైతే తల దువ్వేసి పిలకలు వేసేసాను. మా చిన్న పాప చూడండి, నేను సరిగ్గా దువ్వలేదని ఇప్పుడు ఆమె దువ్వుకుంటుంది. మనం ఆల్రెడీ చేసి పెట్టాం కదా జీడిపప్పు బాదం పప్పు, అవి పక్కన పెట్టాను కదా. ఇప్పుడు చూడండి అవంతా ఎట్లా అయినాయో. చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టిగా ఆ బెల్లం అంతా వాటికి అతుక్కుపోయి కొద్దిగా చాక్లెట్ ఫ్లేవర్లోకి వచ్చేస్తుంది. ఇందులోనే మనము బెల్లం వేసే టైంలోనే కోకో పౌడర్ కూడా వేసుకుంటే అచ్చం చాక్లెట్ ఫ్లేవరే వస్తుందండి. పిల్లలకి బయట దొరికే చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివి కాకుండా మన ఇంట్లో ఉండే పీనట్స్తో, మకానాతో, జీడిపప్పు, బాదం పప్పు ఆర్ మీ ఇంట్లో ఉండే డ్రై నట్స్ కానీ డ్రై సీడ్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా మా పెద్దమ్మ ఏమో పైకి వెళ్దాం మమ్మీ అని అడుగుతుంది. బయట ఏమో అప్పుడే వర్షం పడి ఆగిందనమాట. ఇప్పుడైతే టైం సిక్స్ అవుతుంది. ఇంకా పైకి వెళ్దామని చెప్పేసి అంటుంటే తీసుకొచ్చాను.
బయట క్లైమేట్ అయితే ఒక పక్క ఫుల్గా మబ్బులు ఉన్నాయన్నమాట. కిందకి వెళ్దామంటే ఇద్దరు తల అడ్డంగా ఊపుతున్నారు. ఇంకా సరే కాసేపు ఆడిపించుకొని తీసుకెళ్దామని అలానే ఉంచేసాను. మా పెద్ద పాప కోసమేమో ఇక్కడ ఆల్రెడీ చేసి పెట్టిన డ్రై నట్స్ తీసుకొచ్చాను. ఇంకా చిన్న పాప కోసమేమో తను ఇప్పుడు అవి తినలేదు కదా, అందుకనే తనకేమో పప్పు వేసి అన్నం తీసుకొచ్చాను అనమాట. మధ్యాహ్నం సరిగ్గా తినలేదు, పైన అలా ఆడిపిస్తూ అయినా పెడదామని చెప్పి తీసుకొచ్చాను. పైకి తీసుకొస్తే వాళ్ళ ఆనందం అంతా ఇంత కాదండి. ఇంట్లో ఉంచి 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 ఒకేసారి బయటికి తీసుకొచ్చేసరికి బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది నాకు. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో అనమాట. మా పైనే ఉంటుందండి టెర్రస్. బట్టలు ఆరేయడానికి కానీ అప్పుడు ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వస్తూనే ఉంటాను. కానీ ఇన్ ఏ డేలో కనీసం ఒక్కసారైనా పిల్లల్ని అయితే పైకి తీసుకొస్తాను. వాళ్ళని ఒక అరగంట సేపు అట్లా ఆడిపిస్తానమాట. ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి కిందకు వచ్చేసాము. టీవీలో రైమ్స్ పెడితే మా చిన్న పాప ఏమో ఆడుకుంటూ ఎగురుతూ ఉందనమాట. ఇంకా నేను నైట్ డిన్నర్లోకి చపాతీ చేద్దామని చపాతీ పిండి కలుపుతున్నాను. ఆల్రెడీ మధ్యాహ్నం చేసిన పాలకూర పప్పు ఉందన్నమాట, అందులోకి కాంబినేషన్గా చేస్తున్నా. ఎందుకో తెలీదండి, నాకు నేను చేసుకునే చపాతీలు అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకో చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా నేను చేసుకుంటేనే వస్తాయి అని నాకు అనిపిస్తుంది అనమాట. నార్మల్గా చపాతీ పిండి వేసి అందులో లైట్గా సాల్ట్ ఆయిల్ వేసి కలుపుతాను ఫస్ట్. ఆ తర్వాత వాటర్ వేసుకుంటూ చాలా స్మూత్గా కలిపేస్తాను నార్మల్ చపాతీ పిండిలాగా. అయితే ఒక గంట అయినా అరగంట అయినా ముందు నానబెడతాను, ఆ తర్వాత చేస్తానన్నమాట. అయితే ఇంక ఇక్కడ మా హస్బెండ్ వచ్చే టైం అయింది అండ్ అలాగే పిల్లలకి కూడా పెట్టాల్సిన టైం అయిందని చెప్పేసి ఇక్కడ నేను చేసేస్తున్నాను. టైం అయితే ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా చపాతీలు రుద్ది చపాతీ చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు చపాతీ పిండి కలిపినా కూడా మా పిల్లలకి ఆడుకోవడానికి అయితే కొంచెం కాకపోయినా కొంచెమైనా పిండి ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు అస్సలు సాటిస్ఫై అవ్వరు. ఒక పక్క రుద్దుతూనే ఒక పక్క కాల్ చేస్తున్నాను. ఫాస్ట్గా అయిపోతాయి, పిల్లలకి పెట్టి పడుకోబెట్టచ్చు అని చెప్పేసి. సో మా డైలీ రొటీన్ అయితే ఇలానే ఉంటుంది అని చెప్పలేనండి, ఒక్కొక్క రోజు ఒక్కోలాగా ఉంటుంది. అది టైం మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అండ్ మనం ప్లాన్ చేసుకునే ప్లాన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనుకోండి. ఇంకా చపాతీ చేసేసి మా పెద్ద పాపకు పెట్టేశాను. మా చిన్న పాపకి తన వరకు రైస్ వండి పప్పు వేసి పెట్టేశాను అనమాట. ఇదండి ఈవినింగ్ బ్లాగ్ అనేది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.